Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి, టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ తన ఎన్నికల ప్రచారంలో భాగంగా నిర్వహిస్తున్న రచ్చబండ సమావేశాలకు అపూర్వ స్పందన లభిస్తోంది. ఈ మేరకు బుధవారం సాయంత్రం మంగళగిరి రూరల్ చినకాకాని, ఎర్రబాలెం, తాడేపల్లి రూరల్ సీతానగరంలలో నిర్వహించిన రచ్చబండ సమావేశాలకు నారా లోకేష్ హాజరయ్యారు. ఆయా సమావేశాలకు లోకేష్ హాజరైన సందర్భంలో స్థానికులు ఘన స్వాగతం పలుకుతున్నారు. సమావేశాల్లో లోకేష్ ప్రధానంగా మంగళగిరి నియోజకవర్గంలో గత 5 ఏళ్లుగా సొంత నిధులతో నిర్వహిస్తున్న 29 సంక్షేమ పథకాలను వివరిస్తున్నారు. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో వివిధ సమస్యలను ప్రస్తావిస్తూ వాటి పరిష్కారానికి కృషి చేస్తానని భరోసా ఇస్తున్నారు.
సంవత్సరాలుగా రెండు కుటుంబాలు మనని పరిపాలించినాయి. మొదటిది మురుగుడు హనుమంతరావు గారి కుటుంబం. మురుగుడు హనుమంతరావు గారు 10 సంవత్సరాలు శాసనసభ్యులుగా చేశారు. దాంట్లో 5 సంవత్సరాలు మంత్రిగా కూడా చేశారు. దాని తర్వాత కాండ్రు కమల గారు ఎమ్మెల్యే గారు కూడా పనిచేశారు. ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు 10 సంవత్సరాలు శాసనసభ్యుడిగా పనిచేశారు. అంటే రెండు కుటుంబాలకి మీరు గత 25 సంవత్సరాలుగా అవకాశం కల్పించారు. ఇప్పుడు మిమ్మల్ని అందరూ కోరుతున్నా, గుండె పైన చేయబెట్టుకుని ఒక్కసారి ఆలోచించండి. నేను చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు 10% అన్న వాళ్ళు చేశారా అని దయచేసి ఆలోచించండి. పార్టీ ఇచ్చిన తోపుడు బండ్లు ఉన్నాయి, టిఫిన్ బండి ఉంది, ఇస్త్రీ పెట్టుంది. చివరికి చిరు వ్యాపారస్తులు ఏమన్నా దుకాణం పెట్టుకుంటారంటే డబ్బా కూడా ఇచ్చాము తెలుగుదేశం పార్టీ. అమ్మా, ఊర్లో పెళ్లి జరిగితే పెళ్లి కానుక ఇచ్చాం తల్లి. ఊర్లో ఎవరన్నా చనిపోతే మట్టి ఖర్చులకి 10,000 రూపాయలు అందించాం తల్లి. ఊర్లో ఎవరన్నా కుట్టు నేర్చుకోవాలంటే కుట్టు నేర్పిస్తే కాదు, కుట్టు మెషిన్లు కూడా ఉచితంగా ఇచ్చింది తెలుగుదేశం పార్టీ తల్లి. అసలు ఆనాడు నేరుగా నేను తెలుసుకున్నా, అవన్నీ నేను రాసుకున్నా తల్లి. మొదటిది డ్రైనేజ్ సమస్య మన ఇబ్బంది పెడుతుంది. మన మురికి నీరు వెళ్ళి వేరే వాళ్ళ ఇంటి ముందు లాగుతుంది, వాళ్ళకి మనకి గొడవ. ఈ మురికి నీరు ఎక్కడంటే అక్కడ ఆగిపోయి దోమలు వస్తున్నాయి, గుయ్యన్న దోమొచ్చి కుడుతుంది, డెంగ్యూ మలేరియా వస్తుంది. దానివల్ల లక్షల మళ్ళీ ఖర్చు అయిపోతుంది. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే దీనికి శాశ్వతమైన పరిష్కారం భూగర్భ డ్రైనేజ్ వేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు తల్లి.
ఎన్టీఆర్ ఊర్లో నిమ్మకూరులో భూగర్భ డ్రైనేజ్ చేశాం. అది ఇప్పుడు కూడా చాలా అద్భుతంగా ఉంది. 8 సంవత్సరాలు అయింది, ఒక్క దోమ కూడా అక్కడ లేదు తల్లి. అమ్మ ఇంకోటి నీరు, పక్కనే కృష్ణమ్మ జలాలు ఉన్నాయి. 20 సంవత్సరాల అవసరం మేరకు వాటర్ పైప్ లైన్ వేస్తాను, ఓవర్ హెడ్ ట్యాంక్ పెడతా, నీరుని శుద్ధి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు అందించే బాధ్యత కూడా మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తున్నాం. మొదటి హామీ, మీరు రూపాయి రూపాయి జమ చేసి లక్షలు అప్పు చేసి పిల్లల్ని చదివిస్తున్నారు. పిల్లలు చదువుకుని బయటకు వచ్చే సమయానికి ఉద్యోగాలు లేని పరిస్థితి మనందరం చూస్తున్నాం. అందుకే మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. ప్రతి సంవత్సరం డిఎస్సి నిర్వహిస్తాం. పద్ధతి ప్రకారం ప్రభుత్వ పోస్టులని భర్తీ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం తల్లి. ఉద్యోగాలు వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం అందజేస్తుంది. 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. మూడో హామీ, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గ్యాస్ ధర 400 రూపాయలు, ఇప్పుడు అదే గ్యాస్ ధర 1,200 రూపాయలు పెరిగింది తల్లి. అందుకే మిమ్మల్ని ఆదుకునేదానికి, ఆ భారం తగ్గించేదానికి ప్రతి ఏడా ప్రతి కుటుంబానికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇస్తుంది తల్లి. తల్లి వృద్ధులకి నేను హామీ ఇస్తున్నా, 2 నెలలు ఓపిక పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది. 3,000 రూపాయల పెన్షన్ ని 4,000 రూపాయలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. అమ్మా వాలంటీర్ వ్యవస్థ మేము కొనసాగిస్తాం. కేవలం పెన్షనే కాదు, ఇతర సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మీ ఇంటికి అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. బీసీల్ని రక్షించడానికి ఒక ప్రత్యేక రక్షణ చట్టం నేను తీసుకొస్తాను తల్లి. ఎవరన్నా బీసీల పట్ల అసభ్యంగా ప్రవర్తించినా మాట్లాడినా వాళ్ళని జైలుకి పంపించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటారు తల్లి. ఒక్క నిమిషం అందరూ కూర్చోండి. అది లాస్ట్లో పెడదాం, తర్వాత పెడతా రండి. అందుకే మా దయచేసి మనందరం ఆలోచించాం. మనందరం నష్టపోతాం కాదు, రాబోయే తరాలు కూడా నష్టపోయాం. కోవిడ్ వల్ల మనం మన ఉద్యమాన్ని ముందర తీసుకెళ్ళలేకపోయాం.
మనందరం మర్చిపోయాం ఆనాడు ఎంత పోరాడామో. ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఉండాలి, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని ఆనాడు చెప్పాం. దాన్ని ఇప్పటికీ చిన్న రాష్ట్రం అయ్యాం, ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టేదానికి నేను సిద్ధంగా లేను, అందుకే అమరావతికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నానని చెప్పిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన 3 రాజధానులు బిల్లు తీసుకొచ్చాడు, కానీ కర్నూలులో ఒక్క ఇటుకే ఎత్తలేదు, వైజాగ్లో ఒక్క పని చేయలేదు, అమరావతిని సర్వనాశనం చేశాడు తల్లి. మీరందరూ మర్చిపోయి ఉండొచ్చు, నాకు ఇప్పుడు కూడా బాగా గుర్తు. ఆనాడు అమరావతి ఉద్యమం ఏమో జోరుగా జరుగుతూ ఉంది, మహిళలు పెద్ద ఎత్తున రోడ్డు పైకి వచ్చారు. ఆనాడు మీరందరూ కలిసికట్టుగా పోరాడితే పోలీసులు పంపించి మన ఇబ్బంది పెట్టారు. మహిళలను లెక్క చేయకుండా మగవాళ్ళతో, మగ పోలీసులతో ఏకంగా మన లాక్కొని తీసుకెళ్లే రోజు. ముఖ్యమంత్రికి దమ్ముధైర్యం లేదు తల్లి. మన దగ్గర నుంచి మన దాటి సచివాలయంకి వెళ్ళాలంటే పరదాలు కట్టుకుని తిరుగుతాడు. అందుకే పరదాల ముఖ్యమంత్రిని ముద్దుగా పేరు పెట్టిన ఆయన. అమరావతి పనులు ముందరికి కొనసాగించుంటే ఈ రోజు లక్షల మంది అక్కడ పనిచేసే పరిస్థితి. అన్ని వదిలేశారు. కనీసం ఇంకొక 5% పనులు పూర్తి చేస్తుంటే అనేక భవనాలు చేతికి వచ్చేది. అవన్నీ గాలికి వదిలేశారు తల్లి. ఈ రోజు అక్కడ దొంగలు పడ్డారు. ఇసుక పోయింది, గ్రావెల్ పోయింది, ఏసీ డబ్బాలు పోయినాయి, కిటికీలు తలుపులు అన్ని దొంగతనం జరిగింది. పైన పెద్ద దొంగ ఉంటే ఈ ఊరిలో ప్రతి ఊరికి చిన్న దొంగ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక 420. ఇది నేను చెప్తాం కాదు, జగన్మోహన్ రెడ్డి గారి ఎఫిడవిట్ లోనే మీరు చూస్తే ఆయన పైన ఉన్న కేసులు అన్నిట్లో 420, 420 కేసులు ఉంటాయి. సో సిబిఐ పైన మనం నిలబడాలని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆనాడు శాసనసభ హైదరాబాద్ లో, అసెంబ్లీ హైదరాబాద్ లో, అదే అసెంబ్లీ సాక్షిగా 5 కోట్ల ఆంధ్రుల్ని ఒప్పించి ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి అని అన్నాడు చెప్తాం జరిగింది. ఎంత చిన్న చూపు చూడండి, ఇప్పటికే రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది, మన నియోజకవర్గ ప్రజలు తీవ్రంగా నష్టపోయారు, ఎర్రబాలెంలో నివసిస్తున్న రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇది దయచేసి గమనించమని మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఇక్కడ కొంతమంది ఆలోచిస్తున్నారు, రాజధాని ఇక్కడ ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి అని కొంతమంది ఆలోచిస్తున్నారు. అది సరైన ఆలోచన కాదు తల్లి. తల్లి, ఆనాడు మనం పోరాడినప్పుడు మన పైన ఎందుకు కేసులు పెట్టారు? మహిళలు పెద్ద ఎత్తున రోడ్డు పైకి వస్తే మహిళల పైన కూడా మహిళలు కూడా లెక్క చేయకుండా మహిళల పైన కేసులు పెట్టారు తల్లి. అందుకే ఇప్పుడు చెల్లెమ్మ వస్తుంది, ఆ చెల్లెమ్మని దయచేసి ఈ ప్రశ్న అడగమని ఈ సభాముఖంగా కోరుతున్నా. అసలు వైకాపా నాయకులు అడుగుతున్నా, ఈ రోజు ఏ మొహం పెట్టుకుని మా ఓటు మీరు అడుగుతారు? ఎందుకు మాకు వెన్నుపోటు పొడిచారు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సభాముఖం వాళ్ళందరూ సమాధానం చెప్పాలి. అందుకే తల్లి, మన గ్రామంలో ప్రతి వ్యక్తికి ఒక కర్ర ఇస్తా, ఒక కర్ర ఇస్తా. వైకాపా నాయకులు వస్తే కర్ర పట్టుకుని రెడీగా ఉండండి. అడగండి, ఎందుకు రాజధాని రాలేదు, ఎందుకు రాజధాని మీరు నా సర్వనాశనం చేశారని అడగమని ఈ సభాముఖం మళ్ళీ మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఆనాడు ఎర్రబాలెం గ్రామం నన్ను ఆశీర్వదించింది, దీవించింది, మంచి మెజార్టీ నాకు కల్పించింది తల్లి. ఇది నేను మర్చిపోను. ఆ కార్యక్రమాలన్నీ మన గ్రామం నుంచి ప్రారంభించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభకు హామీ ఇస్తున్నా. మంగళగిరి నా సొంతం చేసుకుని నేను ఆహర్నిశలు సేవ చేశాను. ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటున్నా. గత 25 సంవత్సరాలుగా రెండు కుటుంబాలను మీరు ఆశీర్వదించారు, దీవించారు, గెలిపించారు. మొదటి 15 సంవత్సరాలు మురుగుడు హనుమంతరావు గారి కుటుంబాన్ని మీరు గెలిపించారు. లక్షలు ఖర్చు పెట్టి ఇల్లు ఇప్పటికీ కట్టుకున్నారు. ఆ భూముల్ని రెగ్యులరైజ్ చేయమని మీరు గతంలోనే నన్ను అడిగారు. కరకట్ట కమలాసన్ మీ అందరికీ హామీ ఇచ్చాడు, కానీ ఆ హామీ గురించి ఈరోజు మర్చిపోయాడు. తల్లి, మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ ప్రక్రియ ప్రారంభిస్తాం. శాశ్వత భూ హక్కు మీకు అందించే బాధ్యత కూడా మీ లోకేష్ తీసుకుంటాడు. మనం ఇచ్చిన నిధుల్లో కనీసం 1% కూడా ఆ కార్పొరేషన్కి ఇవ్వల. ఈ రోజు వచ్చి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు తల్లి. అందుకే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ఒకే మాట చెప్పారు. పవన్ అన్న ఒకే మాట చెప్పాడు, ప్రతిపక్ష ఓటును మేము చీల్చలేం, కలిసికట్టుగా మేము పోరాడతాం, మా లక్ష్యం ఒకటే, hello AP, bye bye YCP అని. కోడికత్తి అయింది. కోడికత్తి తర్వాత బాబాయ్ శవం బయటకు వచ్చింది. ఇప్పుడు గులకరాయి అయింది. ఇప్పుడు ఎవరు శవం వస్తుందా అని భయపడుతున్నా తల్లి, చాలా భయపడుతున్నా. అందుకే మనందరికీ ఇల్లు కావాలి. మా లక్ష్యం ఒకటే, మంగళగిరి నియోజకవర్గంలో నివసిస్తున్న నిరుపేద కుటుంబాలకు ఇల్లు కట్టించి వాళ్ళకి తాళాలు అందించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఉద్యోగాలు వచ్చేందుకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా అందజేస్తాం. రెండోది, 18 నుంచి 59 సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు ఇస్తాం. అంటే సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాల్లో 90,000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తాం. గెలిపించండి, తప్పనిసరిగా ఇచ్చిన హామీని నిలబెట్టుకునే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. అమ్మా, మే 13న ఎలక్షన్లు ఉన్నాయి. దాంట్లో భాగంగా బటన్ నొక్కినాను తల్లి, ఆయన రెండు బటన్లు నొక్కుతాడు తల్లి, ఒకటి కాదు. ఒకటి బొలుగు బటన్ తల్లి, నొక్కినప్పుడు 10 రూపాయలు పడుతుంది. కానీ అదే క్షణం ఎర్ర బటన్ నొక్కుతాడు తల్లి, అకౌంట్ నుంచి 100 రూపాయలు పోతుంది. కరెంటు ఛార్జీలు 9 సార్లు పెంచారు.